హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడేడు కలియాబాకు ఎండికొండ వెయ్యి జలక పైడికొండ పై జలక వాడరా. బాలరో బంగారు బొమ్మ. ఆనాడు చూడు తడిబిడి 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 దానం చేసి శృంగారంగా తయారైంది యాదనావా. పడవతోటి పాల పట్టుకొని బుట్టితోటి పూల పట్టుకొని చక్కని తల్లి సతిగుర మంతురాలు బండ్ల వేటికచ్చనా. బండ్ల వేటికచ్చిన గా తల్లి ఇద్దరు భార్య భర్తలు బండ్లల్ల కిల్లు పొంది నాదా ఒక్క వేల మన గర్భాన బిడ్డ సంతానం దొరుకుతేనేమో వెనకకు మర్రేద్దాం, లేకపోతే పోయిన కాడ మన ప్రాణం తీసుకుందాం. సంసారం చేసేది లోకమానానికి, బట్ట కట్టేది మన మానానికి. బాయికి మూతేయవచ్చు, సెరవు కాన కట్టకట్టచ్చు, కానీ ఈ నరము లేని నాలుకకు మూతేయలేము. ఎట్లా పోయినల్లా అట్లా తిరిగత్తే ఈడంతా పోయినాక కావురానికి తిరిగిల్లు ఉన్నదంతా ఓడగొట్టుకున్నదు అంటారు. భార్య భర్తల బల్లకి ఇల్లు వందిరి. భార్య భర్తల వాళ్ళు భార్య భర్తలు బయలు భార్య భర్తల వాళ్ళు మారంటూ మారంటూ మల్లె తోటలు మాలంటూ వాసినారు. అల్లి పొదలా కిందికి అల్లి పొదలా కిందికి పళ్ళు పోతాయమ్మా.
అల్లి పోలా కిందికెళ్ళి
బయలు దేవా భార్య బయలు ఇల్లు దేవా భార్య భర్తలైనా నాలంటూ వాసినారు మల్లె తోటలు దేవా నాలంటూ వాసినారు.
నా అయ్య గద్దె గిరినట్టు ఎగురుతాడు. కొత్త కొండ తీర్థం మీద కడతారు చూడు బుగ్గలు. బాబా ఏం ముచ్చట్లు రడ్డడి వర్రి.
ఈ ఇద్దరు భార్య భర్తల గానాడు చూడవమ్మా. అడిగిన వారికి అదే దానం, అడిగిన వారికి అదే దానం. ఒళ్ళు చూసి వస్త్రదానం, పొట్ట చూసి భోజనాలు పెడితే ఉన్నారు. మొక్కిన రౌతుకు మొక్కి పూజలు నిలబట్టి రౌతుకు నిలిచి పూజలు వేయబట్టి కనపడ్డ రౌతుకు ఇద్దరు భార్య భర్తలు కడిగి పూజలు చేస్తా ఉన్నారు. ఎందున ఏ దేవుడు మెచ్చి వాళ్ళ గర్భాన బిడ్డ సంతానం ఓడిగట్టబాయను. తిరిగి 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 అసగంతులై తల్లు భార్య భర్తలు. నాదా తవ్విన బాయిలు కూడా ఒత్తిమ పెరిగేడు పిలగల్ల నెత్తులు కొడితిమా, ఆవులు మేస గడ్డి ఆవులు గాల పెడితే ఆర్తివాన్ని మాట అంటే ఆడి బిడ్డను దెబ్బ కొడితిమా. ఆనాడు ఇద్దరు భార్య భర్తలు కలకల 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 కన్నీరు తీసుకుంటా ఇద్దరు భార్య భర్తలు అమ్మా తిరిగి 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 అశకంతులైతారు. నాద తవ్విన బాయిలు కూడా పోతిమ పెరిగేడు పిల్లగల్ల నెత్తులు కొడితే ఆవులు వేస గడ్డి ఆవులు గాల పెడితివా ఆర్తివాన్ని మాట అంటివా. ఈ కాలాన బిడ్డల సంతానం ఏది కావచ్చునే. కాలైన బల్లి వెనుకో మలుపుకున్నారు ఇద్దరు భార్య భర్తలు గానాడు చూడవమ్మా. అలడా ఆడికెళ్ళి కాబళ్ళు ఆడికెళ్ళి కాబళ్ళు ఎర్ర ఎర్రని గుల్లూరా ఎవలవాడా గుల్లేరా, అది ఉండేది నంగూరూరు ఏలేది ఎవడవాడా, అలనాడు భోగం వాడ ఇలనాడు ఎవలవాడా, రాయితోటి కట్టిన రాయేసుని గుల్లేనా, కాకుల వేటికి వాళ్ళు రానే వస్తారా. గుండవుల తానాలే గుల్లె పూజ చేసేరా. తంబాన కోడేలు లింగాన రూపాయి. యమునవాడ రాజన్న మొక్కులపై అమ్మమ్మ అందరూ కూడా ఏ దేవుడు మెచ్చి వాళ్ళ గరబాన బిడ్డ సంతానం ఓడిగట్టబాయన. ఆడికెళ్ళి కాబల మళ్ళా ఏడుకత్తా ఉన్నాయి. ఆడికెళ్ళి కాబల మళ్ళా ఏడుకత్తా ఉన్నాయి. రీటుమంటే గరగర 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 అఘోరమైన అడవిల బళ్ళు కొట్టుకున్నారు. అగో అఘోరమైన అడవిల పెద్ద పులుల కడివి పేరు ఉన్నది. మానవుల కడివి మాట్లాడుతుంది. కచ్చల కారందల కలమెలుగుతున్నాయి. కట్ల నాగులు బుసలు కొడుతూ ఉన్నాయి. మన్ను తిన్న పాములు మాట్లాడుతున్నాయి కాదరా బాబు. అగో అఘోరమైన అడవిల బండ్లు కొట్టుకొని రావంగా ఓరి అడవిలోన బండ్లురా బండ్లు పోతా ఉన్నాయి. భార్యోగా భర్తాలే వాళ్ళు పోతా ఉన్నారు. పెద్ద పులుల కడివి పేరుకొని ఉన్నది. మానవుల కడివి మాట్లాడుతుంది. కచ్చల కారందల కల మెలుగుతున్నాయి. కట్ల నాగులు బుద్ధలు కొడతా ఉన్నాయి. అలలల
తోకలు పట్టు, తోకలు పట్టు.
తొగలైతే బల్ల అవుతాయి రే బేసాల బొమ్మరి రే.
అబ్బ కొడుకు
ఏంది బేసాలే బొబ్బరిత్తులా?
బామ్మారిదా
మిసవా
ఎవరు బామ్మారిది?
బే సారే బామ్మారి అంటానుగా. ఇల్ల బావేవాళ్ళు బామ్మారి దేవులు.
బావా నేను బాబారు నువ్వు.
బావ నువ్వు బామ్మారి నేను కదా.
ఆవు.
అట్లయితే రేపు పొద్దుగాల ఒక్క రెండు బీర్లు తాగియాలి.
అబ్బో గట్లయితే నువ్వే బావ పో.
నేనే బామ్మారిది, నువ్వు బావ.
గీ ఊసిపోయిన లంచ కొడుకు తాగిపిస్తాడని నువ్వు బావ అంటాను.
మా ఇల్లే కానికి చేసి పెడితే
నువ్వు ఒక్కటొక్కడైనా నాలుగు విడతావు తక్కువ నువ్వేనా?
కానీ నాదా అఘోరమైన అడవిల పొయ్యి బళ్ళు పోతుంది నాదా. అగో అడవిల బళ్ళు ఎందుకు ఆపు అన్న మాట వలికిన నాదా. నేను ఆకలై అడవిల బండ్లాపు అని లేదు, దూపలై నిన్ను బండ్లిడు అని లేదు.
నాదా గట్ల అవపడేటి ఏంటి అయ్యా?
అలా మొత్తం ఇక్కడ
ఈకటి కాదు చీకటి, ఇంకా దాని అవతల
చీకటి. ఆడ ఈ ప్లేట్ ఉన్నది, మోటార్ సైకిల్
ఈ ఫ్లైట్ కాదు ట్యూబ్ లైట్, ఇంకా దాని అవతల
ట్యూబ్ లైట్. ఆడ అందరు మొబైల్,
ఓయ్యా ఓయ్యా, ఆడేమున్నది?
నీ గుయ్యం అడ్డం పెట్టుకుంటా
అందరు మొబైల్లో ఉన్నారు.
వాళ్ళకు మొక్కురి, వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఎందుకనానికి రావు?
ఆ లింగాల మొక్కిన మాటకాయ నీ పిల్లని సంతానం అవుతుంది.
వారి నువ్వు మెక్కిరా పోరాదురా,
అరే నేను ఒక్కనివే ఎట్ట మొక్కిరాలి, నీ పిల్లని నాతోటి తోలు, మేము ఇద్దరం మొక్కేస్తాం, సంతానం ఆవిడకోతే నీ చేతిలో పెట్టిగా నేను వెళ్ళిపోతా.
చెబుతావా?
పోతావనే మనిషి.
అబ్బా పోరని కొసపిచ్చిపోయి దసరా కంజిందిరా.
ఏమన్నా కథ పడకూడదా?
ఎవడన్నా అవనన్న రేచం రాదు అక్కడన్న పిల్లనంటే అంత బగ్గు అంటే అయ్యో
యారు
ఏ ఊకోవా, మీకు ఏ అయ్యగారు పెళ్లి చేసిన వాడు పొలనేసా వచ్చు పెళ్లి చేసినాడు.
అంటే లచ్చకొడు. మాది లవ్ మ్యారేజ్.
మాది లవ్ మ్యారేజ్.
నీకా నీ అవ్వ నీ అసలు బిత్తిర్లని కొడుకు బియ్యం పెడితే బూదునూరు దాకా బుక్కుంటా పోయిండట. వీడు మనిషి అని మురుతాడు.
ఎందుకు రెండు మంచిలేనా?
ఎందుకురా నేను మంచిగా లేనా?
వీడు చూడు, నీ అవ్వ నీ కళ్ళు పోయి కట్ట కింద ఉన్నాయవరా.
అయితే అది నా కళ్ళ చూసి లవ్ చేసింది,
నా కళ్ళను చూసి లవ్ చేసింది రాది.
ఓ నీ బాంచని ఇంకా పండ్లను చూసి అంటలేవు.
ప్రేమించింది.
కానీ నాదా,
ఓ ఏమిటి శ్రీమతి నా లవ్ పార్ట్నర్,
నీ అవ్వ
నా బుల్బుల్ బిట్ట నా బుగ్గల రాని.
కానీ నాదా,
వీనాసంటోనికి రాక రాక పెళ్ళ వస్తే నడియాము లేచి నడి మంచాల కూర్చొని అవ్వని పిలిచినట్టున్నది కథ.
కానీ నాదా, అఘోరమైన అడవిలా ఏ ఈ ఏడేడు గంగలు అవి ఏకమై పారుతున్నాయి. సట్టేడు సముద్రాల ఒడ్డుకు చూడు కాళికాదేవి గుళ్ళు. మరి ఆనాడు చూడు అబ్బబ్బా, మరి గటవంటి గనకని అబ్బబ్బా అగు అవతల చూడు పాడవడ్డ గుళ్ళు పాత శివల్లయముగానాడు కళ్ళవార చూసేనా. నాదా ఇల్లు దేవతల పూజలు చేసినాం గాని ఏ దేవుడు మెచ్చుదో, ఏ దేవుడు మెచ్చి మన గర్భాన బిడ్డ సంతానం ఓడి కట్టలేదు. నాదా తొవ్వల దేవుణ్ణి తొక్కుకుంటూ పోవద్దు, దారుల దేవుణ్ణి దాటేసి పోవద్దు. నాదా లాస్ట్ చివరి పోయి ఈ యొక్క గుళ్ళల్లో దొరికితే మనకు సంతానం దొరకాలి, లేకపోతే ఇద్దరు భార్య భర్తల ప్రాణం పోవాలి. రాయసుంటి భర్తల నాకు కూర ఎరగదీసింది కాదులేమా.
ఆనాడు చూడు రమ్మని భర్తని ఎమ్మడి పెట్టుకొని ఇద్దరు భార్య భర్తలు ధన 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 ధనమంట ఉన్నారు. అరే వచ్చేను. ఇద్దరు భార్య భర్తలు గుల్లకాడి కచ్చవర కాకుల కబుసు కడవల వల్లము, పిట్టల కబుసు పిక్కల వల్లమున్నది. సుందాన గుళ్ళు సుద్దులు పెడతండ్రి, గంధాన గుళ్ళు గంధర్మ కోడలు చేసిన గుడి ముందు చక్కని గుండము కళ్ళబడ్డది. గుండమ కాడి కచ్చిన ఇద్దరు భార్య భర్తలు బ్రహ్మముళ్ళు యోసుకొని తడిబడి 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 తానాలు చేసిన ఇద్దరు భార్య భర్తలు. ఆ పడవతోటి నీళ్లు పట్టుకున్నారు, బుట్టితోటి పూలు పట్టుకుని ఇద్దరు భార్య భర్తలు గులి లింగం కాడికి వచ్చారు. ఇద్దరు నీళ్లతోటి నీలాభిషేకం చేసిండ్రు, పాలతోటి పాలాభిషేకం చేసిండ్రు. ఆనాడు ఇద్దరు భార్య భర్తలు. అమ్మమ్మా ఆనాడు అన్ని తిరిగిన ఆరాధన పెట్టి ఇద్దరు భార్య భర్తలుగా రోజు కనుక నాడు శిరసు కిందికి పెట్టి శ్రీపాదాలు పైకి పెట్టిల్లు ఇద్దరు భార్య భర్తలు. భగవంత దొరుకుతే ఈ గుల్లల సంతానం దొరకాలి, లేకపోతే ఇద్దరు భార్య భర్తల మరణం కావా శబాష్ అనుకున్న ఇద్దరు భార్య భర్తలు. అమ్మా 5 ఏళ్ళ ఆరతి పట్టిల్లు, 10 ఏళ్ళ పబ్బతి పట్టిన దేవా దేవ జగన్నాథ స్వరకోటి రూపా గజధార మురారి పాయి మాం పరందామ ఎక్కడ ఉన్నావు నానా ఏకో నారాయణమూర్తి. ఈ మానవులంటే మట్టి బొమ్మలనుకుంటావా, ఈ మానవులతోటి ఆడుకుంటే తుర్చా. కొడుకులన్న కాడ బిడ్డలోడి గడతావురా, బిడ్డలన్న కాడ కొడుకులోడి గడతావు. ఇద్దరు భార్య భర్తలు అఘోరమైన తపస్సు పట్టిల్లు కానాడు ఆ గుల్లల్ల చూడు. ఓ అందాల గోపాల నీ చరితమే బలే మందార మకరంద రసఫలితము. ఓ అందాల గోపాల నీ చరితము బలే మందార మకరంద రసఫలితము.
ఆ ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, అలలలా గోవిందుడు గణమెక్కి కాపాడగా, ఆ వెన్నయు పల్పెరగులాలి, ఆ వెన్నయు పల్పెరగులాలించుయో, అలలలా వెన్నె దొంగల పాలు నువ్వే కదా. కముసున్ని అత మార్చిన శ్రీకృష్ణుడే, కముసున్ని అత మార్చిన శ్రీకృష్ణుడే, అలలలా కంసయ గము చేయు ప్రార్థనకై, ఆ వెన్నయు పల్పెరుగు
శ్రీకృష్ణుడు పెరుగులాలించియో.
ఏంది వెన్నయ్యు ఏడ దొరికిండా ఇత్తడి తక్కువ నీకు?
ఆ తీర్థంలా
ఇక నీదే తప్పవా? ఇంటి దేవుడు మంచివాడు కాక బయటి దేవుళ్ళ మీద మన్ను పోతే ఏమత్తది?
నాకేమైందో గుండుగా.
అయ్యా వీనికి దారుణం చేయించుకొస్తే ఆమెకు సంతానం అవుతుందట. మొన్ననే దేవుణ్ణి అడిగించుకొచ్చినాం. వీనికి దారుణం చేయించి వీనికి ఎత్తుపేళ్ళ దోకి అన్నట.
అయితే అయితా సంతానం. ఏ మంచుకున్నా ఆయన ఏం చేయాలా? నారాయణ
చేయించుకుంటావురా?
సమ్మక్క తోటి ఎవడాలి ఆయన తోటి.
ఏ గట్ల కాదు, మొన్న దేవుని అడిగించుకున్న దానికి మా కోడలు వచ్చిందవ్వా, మా ఊరు నర్సంపేట దగ్గర ఉంటుంది. వచ్చే ఉన్నది ఆ దేవుని చెప్పట కలుపుకున్నది, ఇంటికి దగ్గర పోసుకొని తల్లి నీ మంచి 10,000 10,000 అనో అందరు అంటారు. ఏమంటుంది కదా మా కోడలు, 10,000 ఎందుకు 50,000 అను ఏమవుతుంది అంట.
రియల్ రేట్ అవుతుంది.
ఆ వెన్నయు పల్పెరకు లాలించు, వెన్న దొంగల పాలు నువ్వే కదా. ఆ కంసుని అత మార్చిన శ్రీకృష్ణుడే.
ఇక ఏర్పాటు మీరే అయ్యరు రామ ఓ రామ తమ్ముడా బ్రహ్మదేవా.
ఓ అన్నయ్య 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 అన్నయ్య
ఎన్నయ్య అంటున్నావా అన్నయ్య అంటున్నావా?
అన్నయ్య అనవతనే అన్నయ్య అవుతుంది అన్నయ్య.
ఆ సొల్లంతా మీద పడుతుంది కాదురా ముఖం మీద.
సొల్లుతాను మొఖం కడుక్కో, కర్రే ఉన్న మొఖం తెల్లగా అయితే పంచపాటు రేకున్నాం కాదు, పేరలాలు పెట్టుకోకున్నాం కాదు, పేరెవరు పెట్టుకోకున్నాం కాదు ఇక.
అబ్బా నీ సొల్లుతో మొహం కడుక్కుంటే
ఎడమకాలు దానికదే ఊగుతుంది ఎవరు?
అబ్బా
అది అది ఊగుతుంది అది గంతే.
నీ సొల్లుతోటి మొహం కట్టుకుని నా ముఖం తెల్లబడుతుంది. అబ్బా నీ సొల్లు దొరకవు నాది బిడ్డ. ఈ కన్యలో పరిపాలన చేయి.
ఈ కన్నీరు ఎవరు ఏర్పాటు ఏమంటావు అన్నయ్య? చెవులు మాల కొమ్మలు మాలే,
చెవు
చెవులు మాల కొమ్మలు.
పుడతాయి, చెవులు ముదాలు పుడతాయి, కొమ్ములు ఎట్లా ముందు పుడతాయి తమ్ముడా?
చెవులాసలు నువ్వు, కొమ్మలాసలు నేను అన్నయ్య.
నీకేం తెలియదు.
నాకే తెలియదు.
మరి పప్పన్నం అయితే వాళ్ళది
ఈడ కూర్చున్న 10 మంది చేస్తుంది లేకుండా మన ముగ్గురు అనాముల్ది.
అంతేనా? 10 రూపాయలు లాభం అయితే ఎవలై?
అవు, మన ముగ్గురు అనాములు చేస్తుంది లేకుండా.
10 పాపోసు దెబ్బలు ఎవలై?
గా పాప దెబ్బలు అంటే గా చెప్పు దెబ్బలానే. ఓ నీకే సొంతం
అబ్బా 10 రూపాయలు వంచబోతావు కానీ చెప్పు దెబ్బలు నాకు సొంతము.
చెప్పు దెబ్బలు సొంతం నీకే చేసిన పాపం. బ్యాచ్కి పెద్ద చెవడా అంటే ఏ మీద కోరడా అంటారు.
ఏషం మీది
ఏ మీద కొమరే.
వారి ఆ పెత్తన మనకద్దు, ఆ బరువు మనం మొయ్యలేం.
ఓ
శ్రీపతిపల్లి అనిల్ ఆడేశం కాటిన కాబట్టి బరువు అయినా బాధ్యత అయినా చెప్పు దెబ్బలైనా పైసలైనా ఆయనకే సొంతం.
నీకైతే తప్పవుతుందా
అవన్నీ నాకే ఇడిచిపెట్టారు, పైసలు అడగ పొద్దుగాల.
అన్ని
అన్నా? తీటున్నాడు తోడ పెట్టుకోవాలి, మా ఉన్నాడు మొక్కజొన్న వేసుకోవాలి, కరువు ఉన్నాడు కందిగాడు పెట్టుకోవాలి, పనిపాటు లేనివాడు పత్తి పెట్టుకోవాలి, ఎవరికి గులగుల పడితే వాడు కొక్కోవాలి.
మరి నువ్వు గోకుతేంది?
అది చెప్పరాని చాలా గులగుల పడుతుంది, ఎడకొక్కమంటావు?
నేను చెప్పినా కానీ కూర్చొని గోక్కుంటా కూర్చో, ఏడ గులగుల పెడుతుంటే కానీ
నీకు గులగుల పెట్టేది ఒకడవుతుంది, నేను గోకేది ఒకడవుతుంది.
అంతేనా?
ఏ గట్ల కాదురా అన్నను ఇనుపజాలడు అందుకొని అంత గీకుదాం. ఇక
గీకింత కారం పొడి పోయి
ఇక పొట్టు తీసినాక ఇంకే అట్ట.
నా తమ్ములేకి ఏమి తినాలి?
గట్లెందుకు బ్లేడ్
పరిమేజుడు కుడి కంటి గాడికి పెట్టి ఎడకండి పసరు పెట్టి నొట్ట శత్రుకన్ను గిరింది పరిచేతుల కురుమాను మర్చి ఏర్పాటు చేసే వరకు హింసగిరి నగరు మీద రాజు హింసగిరి మహారాజు అతని భార్య హంసవతి దేవిరా. ఒక కొడుకున్నాడు, కొడుకు పేరు సూరసేన మహారాజు. కొడుకు పెళ్లి చేసేది కోడలు మాత్రం సుకన్యదేవి. వాళ్ళ దగ్గర మర్చి పన్నెండు అత్త తిన్నవని కోడలు అడిగిన తిన్నవని కొడుకు అడగపాయనయ్యా. వాళ్ళ వద్ద ఆడి వీళ్ళ సంతానం ఉన్నదా లేదా అని చూసే వరకు మళ్ళా ఇద్దరు కొడుకుల సంతానమే ఉన్నది. అగో బిడ్డ సంతానం లేదు. ఒకవేళ గుడిలో ఉన్న పానం తీసుకుంటే నీసుగుళ్ళు కౌసుగులు అయిపోతాయి అనుకోని పరిమేజుడు గానాడు కనుక బయలు వెళ్ళానయ్యా. అయ్యా విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, వాళ్ళు అన్నదమ్ములాట, ఆ వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలాట, మనము మాయ జీవులమురా. ఈ ఆ కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు ఇయ్యమునోడచ్చి తోలక పొంగ కొడుకు రాడి అంట మనకు బిడ్డ రాది అంట. అయ్యా భూములున్నాయని జాగలున్నాయని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు ఆ యమునోడచ్చి తోలక పొంగ భూమి రాది అంట మనకు జాగరాది అంట.
పరిమేశుడు కానాడు రోని వెంటలు రోజుకొత్తనే మార్కులు మండికొత్తనే ఎర్రటి ఎండల కొర్రని సందం వత్త ఉన్నాడయ్యా. వాడు రాంటాడు, మా అవ్వ పుట్టినరోజు చేసుకున్నా అంటాడు. ఇంకా మీ అవ్వ పుట్టినరోజుకి ఇప్పుడు చేసుకుంటా
వాళ్ళ అవ్వను వాళ్ళ అయ్య స్వచ్ఛ పూర్తి చేసుకున్నారు వాళ్ళ అవయ్య.
నువ్వే లేదురా. ఏ వీళ్ళు అయ్యా సిగురు మాడి కానీ వీళ్ళు అవ్వ ఒక్కటి చేసుకున్నారట. పరిమేదు రాంగ రాంగ ఎక్కడికి అత్త ఉన్నాడయ్యా. అయ్యా చేతుల బెల్ల ఉన్నంతసేపు కాకి బలగమంట, మనకు గద్ద బలగమంట. చేతుల బెల్ల ఒడిచినాక ఎవరు రారి అంట, మరలా తొంగి చూడబోరు. అడవిలోన పాడుబడ్డ గుళ్ళ భార్య భర్తలు పూజలు పడతాను. పరిమేదుడు రాను రాను గుడి వేడికి రాని వచ్చాడయ్యా. ఇక రామ రామ కోదండ రాముడా రామ ఓ రామ, ఓరి గుడి వేడికి రానవచ్చరా రామ ఓ రామ. అయ్యా గన గాన గంటాలు పడతాడు రామ ఓ రామ. ఓం ఓం శంకులు వచ్చరా రామ ఓ రామ. గరగరం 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 గరగరం.
మనిషి ఎత్త మంచివే, లెక్కల మంచివే, దప్పుడు దప్పుడు దొంతులు ఆడిది ముసడ ముసలా లేకపోతే మూతి పనులు అని వాళ్ళకు ఎత్త మంచివే, లెక్కల మంచివే.
మనిషి ఇటు వేయిందిరా.
ఏ మనిషి దుర్గా దుర్గా దుర్గా
లంజ కొడుకు కెర్రి కుక్క గిట్ల కరిచింది అయింది.
ఏమో అంటావు?
ఏం లేదు, మా మూతకన్న పటేల్ దేవుడు అని చెప్పు.
భయం ఉన్నదా?
ఎన్లా ఇన్ని ఎప్పుడు కాళ్ళు పట్టుకున్నప్పుడు
కడుపులో తాళి కట్టుకున్నప్పుడు భయం. నీ కాళ్ళు నేను ఎందుకు పట్టుకుంటున్నా లంచ ముద్ద?
పట్టుకొని ఎదురా మట్టిలో పెట్టినప్పుడు
తాళి కట్టుకున్నప్పుడు భయం సత్య బొందలా రాకుండా అలా ఉన్నదా?
ఇన్ని
కరెంటు తీగల వెహికల్ నడిపిస్తా,
ఇంకా నీ పుణ్యం నీ కాళ్ళ వీకెళ్ళి నడిపిస్తాను అంటలేవు.
నీళ్ళు అల్లల వెహికల్ నడిపిస్తా,
అందరూ అనుకుంటారు.
వీళ్ళు వెహికల్ ఆయిల్.
ఇంకా నా
ఏ మాటలు మాటలు ఒడ్డు తాడుతానే పల్లెరు గాల మీద ఎగిరిస్తా నిన్ను.
ఇంకా నీ పళ్ళ మీద ఎగిరిస్తాను అంటలేవు.
ఇటు తిరుగా ఇటు తిరుగా. ఏ మనిషి కుసో కుసో.
ఓ లంచ కొడుకు, నేను ఎప్పుడో కూర్చున్నా, మళ్ళీ ఇప్పుడు కూర్చుంటాను రా.
ఓ మూతగాల బాంబారి, నీ పిల్లలు రజాకారులు అప్పుడే రాయసురాలు అయింది, మళ్ళీ ఇప్పుడు అవుతాదిరా.
ఓ వారి నీ వేరే కెరికెళ్ళినారా?
నాకు తెలుసుడు కొద్దే నీ కుడకలు పట్టుకొని పోయినా ఇంట్లో ఇద్దరు వాకం కూర్చొని ఆ కుడకలన్నీ నాకే పశువు పెట్టిన ఆయన ఒక గంధం పెట్టుకుని.
నా పసుపు పెట్టే కాంచే లంచ కొడుకు మొఖం నల్లగట్టే పడుతుందని బొట్టి మీద అవుతాను, మన మూతి పిల్లికైనట్టు అవుతుంది లంచ కొడుకు.
ఆయన ఆ కూసును వేరే ఈ కూసును వేరే అమ్మలాడే కుసో.
మెల్ల కూసాలంగా పర్రమంటది. నిన్న ఒంటి పాడి పిల్లకాడ పర్రమల్లే, ఒంటి పాడి పిల్లకాడ
ఏడా నిన్న ఒంటి మామిడి పిల్లకాడ కురుమల్లది కథ. ఇట్నే సందులు అయింది, బుగ్గలు నెత్తి మీద అయినాయి. బుగ్గల దగ్గర వరకు బుగ్గల వేడికి చెమట పుట్టి లంగ నాడి తెగింది కానీ చినిగింది అర లంచ కొడుక.
నాలుగైదు లోపల పోయి ఎక్కించుకోలే లంచముండా.
ఎక్కించుకోపోతే వీళ్ళు అందరూ ఉంటారు లంచ కొడుకు.
ఏ నా వెహికల్ మాట్లాడి ఆడదాను మేనా? ఏ కుదా
ఆ లంగ వేరే.
అయ్యా ఎలా లంగ తేలే, వస్తప్పుడు ములకూరులో తీసుకున్న కొత్త లంగా అది నీకు ఇంటికి పోయినాక చినిగిన లంగ నీకు మాస్క్ కుట్టిస్తా.
ఓ
ఓ బా మాసుకున్న ఒకటి మంకీ క్యాప్ గుచ్చి మంచిగా చలి పెట్టకుంటుంటే దుమ్ము వాడుకుంటుంది.
నాకు మాస్కర్ ఇటు నీ అవ్వ మనిషి నేను ఎవరిని అనుకుంటానా?
నా మిండరు అనుకుంటాను.
అబ్బా ఈక్ పాయింట్ అయిపోయిందిరా.
ఓ బా మరి నీది ఎప్పుడో ఈక్ పాయింట్ అయిపోయిందా?
కానీ నాదా.